కొన్ని సినిమాల్ని మనం థియేటర్లో చూసుండం, అదే ఓటీటీలో చూసిన తర్వాత అరే సినిమా చాలా బాగుంది కదా, మిస్ చేసామే థియేటర్లో అని చెప్పి అనిపిస్తుంది. అలాంటి ఒక సినిమా గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఊరికి అవతల సబర్బన్లో ఒక పోలీస్ స్టేషన్ అండి. ఆ పోలీస్ స్టేషన్లో ఇంకా ఒక్క రోజులో రిటైర్ అవ్వబోతున్న ఒక హెడ్ కానిస్టేబుల్, కొంచెం నీతి నిజాయితీగా బతికే ఒక వ్యక్తి, ఇలాగే బతకాలి అని చెప్పి గీత గీసుకొని దాంట్లో బతికేసే ఒక వ్యక్తి. ఈ క్యారెక్టర్కి కంప్లీట్ కాంట్రాస్ట్లో ఇంకొక క్యారెక్టర్ అనమాట. ఆయన రైటర్ కమ్ కానిస్టేబుల్. సో ఆయన ఏంటంటే ఎలాగైనా బతికేయవచ్చు అనుకునే ఒక క్యారెక్టర్. అండ్ ఇద్దరు లేడీస్, ఇద్దరు లేడీ పోలీస్ అనమాట. ఒకరేమో ఇన్స్పెక్టర్. సో ఈవిడైతే కొంచెం ధైర్యం, ఆమ్, కొంచెం ఏదైనా ఫేస్ చేయాలనుకునే ఒక క్యారెక్టర్ అయితే, ఇంకొక లేడీ కానిస్టేబుల్, సో ఈవిడ ఆడవాళ్ళకే సహజంగా ఉండే ఒక లక్షణం సెన్సిటివిటీ, కొంచెం కొంచెం భయం, సో ఇలా ఇది చేయాలా జాగ్రత్తగా చేయాలి అని చెప్పి అనుకునే ఒక క్యారెక్టర్ అనుకోండి. అండ్ ఇంకొక క్యారెక్టర్, ఇంకొక కానిస్టేబుల్ క్యారెక్టర్ ఏమో పిరికి బంద, కొంత స్వార్థం కూడా కలిపిన క్యారెక్టర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటువంటి పోలీస్ స్టేషన్కి కొంతకాలంగా సస్పెన్షన్లో ఉన్న ఒక హీరోనండి. అతను రీజాయిన్ అవ్వడానికి ఈ స్టేషన్కే వస్తున్నాడు. ఆ సస్పెన్షన్ కారణాలు ఏంటో కూడా మనకి టిపికల్గా మన ఇండియన్ సినిమాలో ఉండేదే. హీరో ఎందుకు సస్పెండ్ అవుతాడు? ముక్కుసూటితనం, ఆవేశం, సో అన్యాయాన్ని తట్టుకోలేడు, ఎదిరించి పోరాడతాడు, ఆ కారణం వల్ల సస్పెన్షన్ లేకపోతే ట్రాన్స్ఫర్. ఇక్కడ కూడా సరిగ్గా అదే కారణాల వల్ల ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్ క్యారెక్టర్లో ఉండే హీరో, సో ఇతను ముక్కుసూటితనం వల్ల సస్పెండ్ అయిపోయాడు, రీజాయిన్ అవ్వడానికి వస్తున్నాడు అనమాట. నెక్స్ట్ డే రీజాయిన్ అవుతున్నాడంటే ముందు రోజు రాత్రి స్టేషన్లో దిగిన తర్వాత ఆ పోలీస్ స్టేషన్కి సంబంధించిన కాప్స్ అతన్ని కారులో ఎక్కించుకొని, అతన్ని వాళ్ళ అమ్మని కారులో ఎక్కించుకొని, సో అతని పోలీస్ క్వార్టర్లో వదిలిపెట్టి మరుసటి రోజు డ్యూటీలో జాయిన్ అవ్వాలని చెప్పి తీసుకెళ్తున్నారనమాట. ఆన్ the వేలో అనుకోని ఒక సంఘటన, ఇద్దరు రౌడీ షీటర్స్ కారులో కొట్టుకుంటూ ఫుల్గా ఫుల్గా ఆన్లో ఉన్నారు, ఫుల్గా తాగేస్తున్నారు, కార్ డ్రైవింగ్ చేస్తూ కొట్టుకుంటూ వస్తున్నారు. సో సడన్గా అక్కడ పోలీస్ చెకింగ్ జరుగుతుంది. పోలీస్ చెకింగ్లో ఉండేది మరెవరో కాదు, మనం ఏదైతే పోలీస్ స్టేషన్లో క్యారెక్టర్స్ చెప్పుకున్నామో ఆ క్యారెక్టర్సే నైట్ చెకింగ్ పెట్టారనమాట. సో ఆ చెక్ పోస్ట్ దగ్గర కరెక్ట్గా వీళ్ళు ఏం చేశారంటే కొట్టుకుంటూ కార్ని ఒక చిన్న యాక్సిడెంట్ చేసి ఆపేస్తున్నారు. సో ఒక లేడీ కానిస్టేబుల్ అని చెప్పాను కదా, లేడీ కానిస్టేబుల్ వచ్చి ఎవర్రా మీరు దిగండ్రా, రాత్రిపూట తాగేసి ఏంట్రా గొడవ అని చెప్పి ఆవేశంగా మాట్లాడుతుంటే, మేమెవరో తెలుసా, అసలు మా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, మమ్మల్ని కారు ఆపుతావా, మా మా కార్ని ఆపుతావా, మమ్మల్ని కారు దిగమంటావా అని చెప్పి ఆవేశంతో కాలర్ పట్టుకొని షర్ట్ని చింపేస్తున్నాడు అనమాట. అప్పుడు సరిగ్గా ఈ విషయాన్ని గమనించిన అటువైపుగా వెళ్తున్న మన హీరో క్యారెక్టర్ సో కార్ని ఆపేసి వెనక్కి వచ్చి ఒక గట్టి పంచ్ ఆ వ్యక్తి పైన పడుతుంది. ఇద్దరిని స్పాట్లోనే అరెస్ట్ చేసి, ఇంకా కూడా డ్యూటీలో జాయిన్ అవ్వలేదు, సస్పెన్షన్లోనే ఉన్నాడు, ట్వెల్వ్ అవర్స్ తర్వాత జాయిన్ అవ్వబోతున్నాడు. బట్ అన్యాయాన్ని కళ్ళెదుట చూసిన తర్వాత ఆగుతాడా హీరో? సో హండ్రెడ్ పర్సెంట్ కాదు. సో అక్కడికక్కడే అరెస్ట్ చేసి తన పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సెల్లో లాక్ చేస్తున్నాడు అనమాట. సో అక్కడ రైటర్ అని చెప్పాం కదా, కొంచెం పిరికి బంద అనే క్యారెక్టర్, ఎలాగైనా బతికేయవచ్చు అనే క్యారెక్టర్. ఈ రైటర్ క్యారెక్టర్ వచ్చి, సార్ ఏంటి సార్ వీళ్ళని తీసుకొచ్చి లాకప్లో పెట్టారు, వీళ్ళెవరో తెలుసా, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఏంటో తెలుసా, అసలు వీళ్ళని టచ్ చేస్తే మనకి లైఫే లేదు సార్, టోటల్ స్పాయిల్ అయిపోతుంది సార్, మాకు పెళ్ళాం బిడ్డలు ఉన్నారు సార్, మీకు లేదనుకోండి, సో వద్దు సార్, ప్లీజ్ సార్, దయచేసి చెప్తున్నాను సార్, వదిలేయండి సార్ అని చెప్పి గింజుకుంటున్నాడు. బట్ మన హీరో క్యారెక్టర్ వదులుతాడా? ఇక్కడ నేను ఆఫీసరా నువ్వు ఆఫీసరా, చెప్పింది చేయండి, ఉదయం వచ్చి ఏదైనా సరే సింగిల్ హ్యాండెడ్గా నేను చూసుకుంటానని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. అక్కడే లేడీ కానిస్టేబుల్కి పాపం షర్ట్ చిరిగిపోయింది. సో షర్ట్ మార్చుకోవాలి కాబట్టి అక్కడే ఉన్న ఇంకొక లేడీ ఇన్స్పెక్టర్ ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తున్నారు డ్రెస్ చేంజ్ కోసం. ఆ స్వార్థపరుడే ఇంకొక స్వార్థపరుడైన క్యారెక్టర్ ఉన్నాడు కదా, అతను కొంచెం భయంతో అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. అండ్ ఆ రైటర్ కూడా నేను ఇప్పుడే వస్తాను, నేను ఇక్కడ ఉండను, ఇక్కడ ఉంటే ఈ సిచ్యువేషన్ నేను డీల్ చేయలేను, వాళ్ళ వ్యక్తులు వస్తారు, మన వల్ల కాదని చెప్పి భయపడి పారిపోతున్నాడు. అండ్ స్టేషన్లో ఉండే ఒకే ఒక వ్యక్తి ఆ హెడ్ కానిస్టేబుల్. ఒక రోజులో ఇంకొక రోజులో రిటైర్మెంట్ ఉందన్నమాట. సో అతనికి సడన్గా ఒక టెలిఫోన్ కాల్. ఆ టెలిఫోన్ కాల్లో అవతల నుంచి వాళ్ళ భార్యకి వాళ్ళ భార్యకి సీరియస్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, ఇమీడియట్గా రావాలని చెప్పి ఒక కాల్ అనమాట. సో ఏం చేయాలో తెలియక, ఎవరు లేరు స్టేషన్లో, ఖైదీలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇమీడియట్ ఎమర్జెన్సీ కాల్ ఇది. సరే అని చెప్పి స్టేషన్ని లాక్ చేసుకొని అతను బయలుదేరి వెళ్ళిపోయి కాసేపు తర్వాత అతను మళ్ళీ స్టేషన్కి రిటర్న్ అవుతున్నాడు. లాక్ ఓపెన్ చేసి చూస్తే సెల్ ఓపెన్ అయి ఉంది, లోపల ఖైదీలు లేరు. అండ్ అంతకంటే ప్రమాదమైన విషయం, పక్కనే ఉన్న వెపన్స్ రూమ్ ఓపెన్ అయి ఉంది. వెపన్స్ రూమ్ ఓపెన్ అయి ఉంది ఏంట్రా అని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే షాకింగ్ అయిన విషయం ఏంటంటే ఆ ఇద్దరు ఖైదీలు ఎవరైతే ఉన్నారో కొట్టుకొని చచ్చిపోయి శవాలుగా పడున్నారనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడే మిగతా one by one constable, writer, అందరూ లేడీస్, ఇంటికి వెళ్ళిన లేడీస్ అంతా రిటర్న్ అవుతున్నారు. షాక్లో ఉన్నారు. రిమాండ్లో సెల్లులో ఉండే ఖైదీలు కొట్టుకు చచ్చిపోయారు. ఈ విషయం బయటికి తెలిస్తే వాళ్ళ ఉద్యోగాలకి ప్రమాదం అన్న విషయాన్నంతా పక్కన పెడితే వాళ్ళు పెద్ద రౌడీ షీటర్స్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండే వ్యక్తులు స్టేషన్లో చనిపోయారంటే వాళ్ళ లైఫ్కే పెద్ద ప్రమాదం ప్రమాదం అన్న విషయం వాళ్ళకి తెలిసి ఏం చేయాలో తెలియక ఇమీడియట్గా హీరోకి కాల్ చేస్తున్నారు. హీరో వస్తున్నాడు. ఆ సిచ్యువేషన్ నుంచి కాప్స్ అంతా ఎలా బయటికి తీసుకొస్తున్నాడు అండ్ అతను ఎలా బయటికి పడుతున్నాడు, అసలు ఇంతకీ ఆ ఇద్దరు చచ్చిపోయారు కదా, వాళ్ళిద్దరు కొట్టుకు చచ్చిపోయారా లేకపోతే ఎవరైనా చంపేశారా, ఈ విషయం అంతా మీరు సినిమాలోనే చూడాలి. ఓవరాల్గా సినిమా వన్ నైట్లో జరిగేదండి, ట్వెల్వ్ అవర్స్లో జరిగే సంఘటన. ఈ సినిమాని చాలామంది రివ్యూ చేసేటప్పుడు ఖైదీ సినిమా లాగుంది, ఒక నైట్లో జరిగే ఘటన అని చెప్పి ఆ ఒక్క పాయింట్ని పక్కన పెట్టేస్తే ఈ cinema total concept, plot completely different అని చెప్పుకోవాలి. ఎస్, అందులో పోలీసులు ఉంటారు, ఇందులో పోలీసులు ఉన్నారు, ఇందులో పోలీసులే ఉంటారు. వాళ్ళే సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడతారో అనేది కథ అనమాట. పన్నెండు గంటల్లో జరిగే కథ, సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ అని చెప్పి ఒక ఒక మాటని మీరు వినుంటారు. ఈ సినిమాకి యాప్ట్గా సరిపోతుంది. టెక్నికలీ ఈ సినిమా చాలా బ్రిలియంట్ అని చెప్తాను. డైరెక్షన్ డిపార్ట్మెంట్ తీసుకున్న, సినిమాటోగ్రఫీ తీసుకున్న, ఎడిటింగ్ ఎంతో క్రిస్ప్గా ఉంది. నటీనటుల యొక్క పర్ఫార్మెన్స్ సూపర్బ్ అని చెప్పాలి.
సిఐడి క్యారెక్టర్లో వచ్చిన వరలక్ష్మి శరత్ కుమార్ కాని గారు కానివ్వండి, సో ఆవిడ వచ్చి ఆ ఒక్క సీన్, ఆవిడ వచ్చి ఆ ఇంట్రో సీనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ అక్కడ కాప్స్గా చేసిన, స్టేషన్లో కాప్స్గా చేసిన వాళ్ళ యొక్క యాక్టింగ్ కానివ్వండి, మన హీరో గారు సుదీప్ గారండి. సో ఆయన యొక్క పర్ఫార్మెన్స్ అయితే సినిమాలో ఆయన యూనిఫామ్ వేసుకోరు కానీ, ఎక్కడ యూనిఫామ్ వేసుకోకముందే ఆ విషయాలంతా జరిగిపోతున్నాయి కదా, సో యూనిఫామ్ వేసుకోడు కానీ బట్ ఈ క్యారెక్టర్ని యూనిఫామ్ వేసుకోవడం ఎంత ఈజీయో అంత ఈజీగా వేసుకున్నారని చెప్పాలి. సో అలా వోక్గా పర్ఫామ్ చేశారు ఆయన. ఆయన యొక్క బేస్ వాయిస్ కానివ్వండి, మెచ్యూర్డ్ పర్ఫార్మెన్స్ కానివ్వండి, సినిమాకి హైలైట్ అని చెప్పుకోవాలి. అదేవిధంగా నాకు క్యారెక్టర్స్లో ఒక్క క్యారెక్టర్ మాత్రం కొంచెం ఫిట్ అవ్వలేదు అని చెప్పి అనిపించింది ఎవరో కాదండి, మన సునీల్ గారు. So one of the main విలన్స్గా చేశారైనా ఈయన ఈ క్యారెక్టర్కి మ్యాచ్ అవ్వలేదేమో, ఫిట్ అవ్వలేదని చెప్పి నా పర్సనల్ ఒపీనియన్. మీకు నచ్చొచ్చేమో, సినిమాని చూడండి. మీరు సినిమా లవర్ అయితే, మరి ముఖ్యంగా యాక్షన్ థ్రిల్లర్ సినిమాల్ని ఇష్టపడే ఒక వ్యక్తి అయితే ఈరోజు OTT లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. జీ ఫైవ్లో అవైలబుల్లో ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఈ సినిమాని చూడండి, మీరైతే ఎట్టి పరిస్థితుల్లోనూ రిగ్రెట్ అవ్వరు. ఇకపోతే స్టార్టింగ్ ఒక పది నిమిషాలని రిమోట్ చే రిమోట్ మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని స్కిప్ చేసి ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది, అంతవరకు స్కిప్ కూడా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. సో స్కిప్ చేసేసి సో నెక్స్ట్ సీన్ నుంచి కనుక మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా మీరు రిగ్రెట్ పొందరు. It is a perfect action thriller డ్రామాగా నా పర్సనల్ ఒపీనియన్. అంటే చాలా సినిమా రివ్యూస్ని, I mean థియేటర్లో మనం మిస్ చేసి OTT లో అందుబాటులో ఉండే సినిమాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మీకు ఏదైనా రికమెండేషన్ ఉన్నట్లయితే కమెంట్లో చెప్పండి అనమాట. సో ఈ సినిమా భయ్యా నేను థియేటర్లో మిస్ చేశాను కానీ OTTలో చూశాను, సూపర్ సినిమా ఇది, మిస్ అవ్వకు అని చెప్పి మీకు అనిపిస్తే కమెంట్లో ఆ సినిమా ఏంటో కూడా చెప్పండి. I will catch you up in another interesting and useful content. Till then, this is Gananadhhigher signing off from this particular video. Stay safe, stay healthy.